నీకు నన్ను వదిలేసే అంత కోపం ఉంటే చంపేసేయ్. నువ్వు విన్నది నిజమే, నన్ను చంపేసేయ్. వదిలేసి ఒంటరివాడిని చేసి ప్రతి నిమిషం నీ ఆలోచనలతో చంపడం కన్నా ఒకేసారి నీ చేతులతో చంపేయి, ఆనందంగా చనిపోతా. నీతో మాట్లాడుతుంటే బాగుంటుంది, నువ్వు నా పక్కన లేకుంటే బాధగా ఉంటుంది. నీ దగ్గర నుండి కాల్ వస్తే ఆనందంగా ఉంటుంది, నేను నీకు కాల్ చేసినప్పుడు ఎంగేజ్ వస్తే కన్నీళ్ళు వస్తాయి. నీ దగ్గర నుండి వచ్చే మెసేజ్ నాకు మెడిసిన్ లాంటిది. నేను ఎంత బాధలో ఉన్నా ఆనందాన్ని నింపేస్తుంది. నీ దగ్గర నుండి చిన్న మెసేజ్ రాకపోతేనే ప్రాణం పోతున్నట్లుంటుంది. అలాంటిది నువ్వే జీవితాంతం నా పక్కన లేకుంటే నాకెందుకు ఈ ప్రాణం. అందుకే నీ ప్రేమలో చంపడం కన్నా నీ చేతులతో చంపేమని కోరుకుంటున్నా.
మీ Sureshbojja. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసినందుకు చాలా thanks. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ మీకు కావాలనుకుంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, చాలామంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసినట్టు లేరు. ఫ్రెండ్స్, ఒకసారి క్లిక్ చేయండి. Thank you friends.